ఇప్పుడు పార్లమెంటు కాన్స్టిట్యున్సీ వరకు వస్తే ఎన్టీ రామారావు అమ్మాయిగా పురంధరేశ్వరి ఆవిడకి ఏమైనా ఫెచ్చింగ్ ఉంటుందా, లేకపోతే బయట నుంచి వచ్చిన ఆవిడకి చూస్తారా?
ఇప్పుడు పార్లమెంటు గూడూరు శ్రీనివాస గారు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్లో రీసెంట్గా నాకు తెలిసింది 2,70,000 పైచిలుకు శెట్టిబలిజ ఓట్లు ఉన్నాయి.
గౌడ సెట్టి
శెట్టిబలిజ వాళ్ళు మినిమం 3 lakhs దాకా ఉంది. మిగతా కులాలు వేరు, బీసీ సంఘాల్లో వాళ్ళకున్న టీము, వాళ్ళకున్న నెట్వర్క్, వాళ్ళకి వాళ్ళ సామాజిక సంబంధించిన వారికి సీట్ ఇవ్వడం వల్ల 80 to 90% వాళ్ళ ఓట్లు వాళ్ళకే పడతాయి, గూడూరు శ్రీనివాస్ గారికి పడతాయి. పురంధేశ్వరి గారు అంటే చాలామందికి సుపరిచితురాలు, అందరికీ తెలుసు, ఎన్టీఆర్ గారి కూతురులాగా. అది ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు బీజేపీ. ఈ టీడీపీ అలయన్స్లో ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో అన్ని చోట్ల ఆవిడకి వస్తాయి అనడం అన్నది మనకు డౌటే. రాజమండ్రి సిటీ రూరల్లో ఆవిడకి ఓట్లు బాగా వస్తాయి, పార్లమెంట్ 2. అలాగే అనపర్తి మార్జిన్ చాలా డిఫరెన్స్లో ఉంటుంది. అనపర్తి వైఎస్ఆర్సీపీ మెజార్టీ ఉంటుంది.
అంటే 2009 అనుభవాలు
2009లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు గెలవడానికి అనపర్తి అసెంబ్లీ మెజార్టీ ఎక్కువ వచ్చింది.
ఇప్పుడు కూడా అదే.
ఇప్పుడు కూడా 7 అసెంబ్లీల్లో ఈ రాజమండ్రి సిటీ రూరల్లో పురంధేశ్వరి గారికి అలయన్స్లో ఓట్లు మెజార్టీ వచ్చినా ఆవిడకి మైనస్ వచ్చేది అనపర్తి ఒకటి వస్తుంది. అలాగే గోపాలపురం కూడా మైనస్ వస్తుంది. తెలుగుదేశంలో విభేదాలు ఉన్నాయి గ్రూపులు, కొవ్వూరు కూడా విభేదాలు ఉన్నాయి. కొవ్వూరులో కూడా సీట్ల విషయంలో
అంటే ఈ విభేదాలు క్యాండిడేట్ దగ్గరికి వచ్చేటప్పుడు ఉంటాయా నేను అనేది.
క్యాండిడేట్ దగ్గర వచ్చేటప్పటికి ఉంటాయంటే టైం ఉంది, ఇంకా 1.5 మంత్ ఉంది ఎలక్షన్. ఈ 1.5 మంత్లో చాలా మార్పులు ఉంటాయి. కానీ లోకల్ అన్నది ముద్ర ఒకటి బాగుంటుంది. గూడూరు శ్రీనివాస్ గారు డాక్టర్గా ఆయన చాలా సేవలు అందించారు, కరోనాలో చాలా సేవలు అందించారు. కరోనాలో ఆ సమయంలో అందరూ డాక్టర్లు చాలామంది రూమ్స్లో పేషెంట్కి డైరెక్ట్గా అవ్వకుండా మధ్యలో
అదే అద్దాలు పెట్టుకుని లేకపోతే ఆన్లైన్లోనే చూసిన పరిస్థితుల్లో నేరుగా ఈయన
అద్దాలతో పాటు కానీ నేరుగా ఈయన స్టెథోస్కోప్ పెట్టి పేషెంట్కి కరోనా ఉన్న సమయంలో కూడా వాళ్ళందరినీ టచ్ చేసి ఆయన చాలా సర్వీస్ చేశారు గూడూరు శ్రీనివాసరావు గారు. అది కూడా బీసీ సామాజిక చెందిన నాయకుడిగా అభ్యర్థి కావడంతో ఆయన బీసీ సామాజిక అభ్యర్థి కావడంతో ఆయన చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు గతంలో మార్గాని భరత్ గారు కూడా తెలుగుదేశంతో 1,20,000 మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు ఆ అలయన్స్ 3 పార్టీ అలయన్స్ ప్రకారంగా చూస్తే మంచి టైట్ ఫైట్ ఉంటుంది ఇక్కడ. అనపర్తి అడ్వాంటేజ్ ఉంది వైఎస్ఆర్సీపీకి. అనపర్తి యావరేజ్గా లాస్ట్ టైం 30,000 డిఫరెన్స్ వచ్చింది. ఇప్పుడు అక్కడ మిగతా అసెంబ్లీలో తక్కువ ఏదైనా ఈ అలయన్స్ గురు వస్తే మెజార్టీ వైఎస్ఆర్సీపీకి బ్యాలెన్స్ చేసి మెజార్టీ తీసుకెళ్ళగలిగి అనపర్తి ఒకటి వస్తుంది. గోపాలపురం కూడా వైఎస్ఆర్సీపీ బాగా వస్తుంది. టీడీపీ గోపాలపురం 2, కొవ్వూరు గోపాలపురం 2.
కొవ్వూరండి, నిడదవోలు.
నిడదవోలు అన్నది టైటు. నిడదవోలు అసెంబ్లీ అక్కడ కూడా సామాజిక వర్గంగా చూసుకోవాలి. జనసేన మన కందుల దుర్గేష్ గారు సామాజిక వర్గం, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న శ్రీనివాస నాయుడు గారు ఒకటే సామాజిక వర్గం చెందినవారు. గతంలో బూరుగుపల్లి శేషారావు గారు ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ జనసేనకి కొంచెం దుర్గేష్ గారు కేటాయించడం వల్ల సీటు, మిగతా అదే టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ ఉంటే వైఎస్ఆర్సీపీకి బాగుండేది. ఇప్పుడు జనసేనకి కేటాయించడం వల్ల సామాజిక వర్గంగా ఓట్లు ఎక్కువ చీలి ఈయనకు అనుకూలంగా ఉంటుంది.
సో ఒక ఇద్దరు ఒకటే సామాజిక వర్గం కావడం వల్ల ఓట్లు, కాపు ఓట్లు చీలే అవకాశం ఏం లేదంటారు అక్కడ?
కాపు ఓట్లు గతం తెలుగుదేశం అభ్యర్థి కమ్మ సామాజిక వర్గం, ఈయన కాపు సామాజిక వర్గం, దానివల్ల కొంచెం కాపు సామాజిక వర్గం ఓట్లు ఈయనకి అడ్వాంటేజ్ ఉంది, ప్లస్ అవుతుంది. ఇప్పుడు ఈయనకి అవడం వల్ల
అప్పుడు ఆయనకి అడ్వాంటేజ్ అయ్యి ఆయన నెగ్గాడండి.
నాయుడు గారు గెలిచాడు.
శ్రీనివాస నాయుడు గారు నెగ్గాడు.
ఇప్పుడు అందులో ఓట్లు చీలి ఈయనకి రావచ్చు,
ఆ ఓట్లు కూడా చీలి ఇతనికి రావచ్చు.
చీలి ఈయనకి అవకాశం ఉంది. తెలుగుదేశం ఓట్ బ్యాంకు ఇంకా అది స్టేబుల్గా ఉంటుంది, అది అందులో చేంజ్ ఉండదు. అభ్యర్థి మార్పు వల్ల ఓట్లు పెరిగే అవకాశం ఉంది.
సరే,
ఈ 7 అసెంబ్లీల్లో రాజానగరం చూస్తే ఎక్కువ మెజార్టీ ఓట్లలో మనం 19 ఎన్నికల్లో జరిగిన దాన్ని బట్టి చూస్తుంటే, ప్లస్ ఇప్పుడు
రాజానగరం ఎలా ఉంటుందంటారు? అలయన్స్
ఈ అలయన్స్లో చూసిన అలయన్స్ అభ్యర్థి అక్కడ 2 కాపు సామాజిక వర్గమే. జక్కంపూడి
అంటే డైరెక్ట్ అక్కడ కాపు సామాజిక వర్గంతో పాటు డైరెక్ట్ జనసేన పవన్ కళ్యాణ్ క్యాండిడేట్ అక్కడ క్లాత్ కనపడుతుంది.
డైరెక్ట్ జనసేన, నిడదవోలు కూడా అంతే.
నిడదవోలు సరే, నిడదవోలు ఇద్దరు కాపులే,
నిడదవోలు 2 కాపు సామాజిక వర్గం అభ్యర్థుల ఫైటింగు, 2 జనసేన.
జనసేన.
దీంతో రాజాకి టైట్ ఫైటు, రాజాకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
సరే,
వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇందులోనే ఉండడం. ఇప్పుడు రాజా అంటే రాజా మదర్, వాళ్ళ వైఫ్, వాళ్ళ బ్రదరు, ఇలా ఎక్కువ మంది ప్రజలతో ఉండడం వల్ల వాళ్ళకి కొంచెం
అంటే ఇప్పుడు ఇందాక మరి క్యాండిడేట్ల కంటే కూడా జగన్ ఆయన సంక్షేమ పథకాలు అనుకున్నప్పుడు రాజానగరం దగ్గరికి వచ్చినప్పుడు క్యాండిడేట్ని చూస్తారా?
క్యాండిడేట్ కూడా ప్లస్. జగన్ గారితో పాటు క్యాండిడేట్ ఇమేజ్ కూడా ప్లస్. జక్కంపూడి వాళ్ళ కుటుంబం, మిగతా
సో ఇప్పుడున్న ఓటింగ్ ప్యాటర్న్ ప్రకారం మీరు చెప్పిన దాన్ని బట్టి రాజమండ్రి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 3 చోట్ల తెలుగుదేశానికి, 4 చోట్ల వైఎస్ఆర్సీపీకి ఇవాళ పరిస్థితుల్లో ఓటింగ్ ప్యాటర్న్ బట్టి అనుకూలంగా ఉన్నట్టు కనబడుతుంది.
తెలుగుదేశం, 4 చోట్ల వైఎస్ఆర్సీపీ వాళ్ళ పరిస్థితిలో అనుకూలంగా ఉంది.